వందే మాతరం. నేను మీ journalistnavatha. Welcome to R Voice. Assam C M Himanta Biswa Sarma ఒక్కొక్క బిల్లును చట్టం చేసుకుంటూ వస్తుంటే మస్తుందబ్బా. ఇగో మేము రాజ్యాంగంలోని చట్టాలతో మాకు సంబంధం లేదు, మాకంటూ ప్రత్యేక చట్టం ఉంది, మేము ఎంతమందినైనా పెళ్లి చేసుకుంటాం, ఇక ఎంతమంది భార్యలతోనైనా ఉంటాం అంటే ఇక నుంచి అస్సాంలో కుదరదు. గంతేకాదు, బార్డర్లో ఉన్న గిరిజన హిందువులను బెదిరించి మతం మారుస్తాం, లేకపోతే ఆ పిల్లల్ని ఎత్తకపోతాం అంటే కుదరదు, వాళ్ళ దగ్గర ఆయుధాలు ఉంటాయి. ఇలాంటి రెండు పవర్ఫుల్ బిల్లులను చట్టంగా మార్చేసిండట అస్సాం సీఎం హిమంత బిశ్వశర్మ. ఇక బహుభార్యత్వ నిషేధం బిల్లుకు ఆమోదం కూడా వచ్చేసింది. అసలు ఈ బిల్లు ఏంది అనుకుంటారా? చెప్తా. ఒక్కరికంటే ఎక్కువ మందిని పెళ్లి చేసుకుంటే, అంటే నువ్వు పెళ్లి చేసుకున్నావు, పెళ్లి చేసుకున్న తర్వాత పెళ్లి చేసుకున్న దాంతోనే సచ్చే వరకు బతికుండాల. కాదు, మా ఇద్దరి మధ్య తేడాలు వచ్చినాయి, ఇక మేమిద్దరం కతి కలిసి బతికుండడం కంటే సావుడే మేలనేలాగుంది, తప్పనిసరి పరిస్థితుల్లో నేను ఇంకో పెళ్లి చేసుకోవాల్సి అనుకుంటున్నా అనుకుంటే మొదటి భార్యకు విడాకులు ఇచ్చిన తర్వాత ఇంకో పెళ్లి చేసుకోవాలి. అంతేగాని మా ఇష్టం, మా దాంట్లో ఉంది, నలుగురిని చేసుకోవచ్చు, ఐదుగురిని చేసుకోవచ్చు, పది మందిని కానొచ్చు, గట్లాంటివి కుదరవు అంటే అస్సాంలో కూడా కుదరదట. ఎక్కువ ఒకరికంటే ఎక్కువ మందిని పెళ్లి చేసుకుంటే ఏడేళ్ల వరకు కఠిన కారాగార శిక్ష పడుతుందట. ఏడేళ్ల వరకు కఠిన కారాగార శిక్ష విధించవచ్చు. ఒకళ్ళకు మించి పెళ్లిళ్లను చేసుకోవాలని అస్సాంలో ప్రయత్నించడానికి వీల్లేదు. దొరికినారనుకో ఇద్దరు భార్యలు బయట, మీరేమో కటకటాల లోపల. అర్థమైందా? ఈ విషయాన్ని R Voice కాదు, ముఖ్యమంత్రి హిమంత బిశ్వశర్మనే వెల్లడించిండ్రు. అయితే మరో షెడ్యూల్ ప్రాంతాల్లో కొన్ని మినహాయింపులు ఉంటాయని చెప్పారు. ఆరో షెడ్యూల్ ప్రాంతాల్లో కొన్ని మినహాయింపులు ఉంటాయని మాత్రం చెప్పారు. దీనికి సంబంధించి బహుభార్యత్వం కారణంగా బాధితులుగా మారిన మహిళలకు పరిహారం ఇవ్వడానికి ప్రత్యేక నిధిని ఏర్పాటు చేస్తామన్నారు. ఇప్పుడు బాగానే ఉన్నావక్క, ఆడు మొదనష్టపోడు రెండు పెళ్లిళ్ళు చేసుకున్నాడు, దొరికిండు, ఆడిని తీసుకుపోయి జైల్లో పెట్టిండ్రు. మరి గీ ఇద్దరు పిల్లల పరిస్థితి ఏంది? ఆ మొదనష్టపోడు చేసిన పనికి గీ ఇద్దరు ఆడోళ్ళు ఎందుకు బాధపడాలి అంటే వీళ్ళ కోసం ప్రత్యేక నిధిని, అంటే వీళ్ళను ఆదుకోవడానికి, వీళ్ళ కాళ్ళ మీద వీళ్ళు నిలబడడానికి, శిక్షణలు ఇవ్వడానికి ఇలా ప్రత్యేక నిధిని కూడా ఏర్పాటు చేసిండ్రట. దాని ద్వారా ఇక వాళ్లకు జీవనాన్ని ముందుకు కొనసాగించడంలో ఎలాంటి ఇబ్బందులు రాకుండా ఉండొచ్చు అనేది అభిప్రాయంగా చెప్పింది. The Assam prohibition of polygamy bill two thousand twenty ఫోర్కు క్యాబినెట్ ఆమోదం చెప్పేసింది. ఇది స్పష్టం చేసేసిండ్రు. ఈ నెల ఇరవై ఐదవ తేదీన ఈ బిల్లును అసెంబ్లీలో ప్రవేశపెడతామని తెలిపారు. అస్సాంలో మారుమూల కొండ ప్రాంతాలు, గ్రామీణ ప్రాంతాల్లో నివసించే స్థానిక ప్రజలకు, ఈ కొండ ప్రాంతాల్లో, గ్రామీణ ప్రాంతంలో బార్డర్లో ఉండే ముఖ్యంగా హిందువులకి చాలా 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 కష్టాలు మనం చూసినాం కదా. ఆడ అస్సాంలో ఆంజనేయ స్వామి గుళ్ళో గొడ్డు మాంసాన్ని వేసినలు, ఇలాంటి దాష్టికాలు చేసే ఎదవలు అక్కడ ఎక్కువ అనమాట. అందుకని గ్రామీణ ప్రాంతాల్లో నివసించే వాళ్లకు ఆయుధ లైసెన్సులు కూడా ఇవ్వబోతున్నామని ప్రకటించిండ్రు. ఇక మొదటి బ్యాచ్ లైసెన్స్ ఆల్రెడీ ఈ జారీ ప్రక్రియకు సంబంధించి అన్ని ఏర్పాట్లను చేసిండ్రు. ఫిబ్రవరి అంటే రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి నుంచి మొదటి విడతగా ఇగో గీ బార్డర్లో ఉన్నాం, గిడ మొదనష్టపోల వల్ల మాకు కష్టాలు ఉన్నాయి అని అనిపిస్తే ప్రభుత్వానికి ఒక అప్పీల్ చేసి మీరు పడుతున్న బాధలేంటి, మీకు ఆయుధం అవసరం ఏంటి, ఇస్తే దాన్ని దుర్వినియోగం చేయకుండా ఉంటాము అని చెప్పి ఒక రాసి లైసెన్స్ తీసుకోవడానికి అర్హతను సాధించవచ్చు. అట్లా ఆ అర్హతను సాధించిన వాళ్ళందరికీ ఫిబ్రవరి నుంచి ఈ లైసెన్సులతో పాటు ఆయుధాలు తీసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది బార్డర్లో ఉన్న కొన్ని ప్రాంతాలకు. అలాగే అస్సాంలో వచ్చే ఏడాది మీ అందరికీ తెలిసిందే, మార్చి ఏప్రిల్లో అసెంబ్లీ ఎన్నికలు జరగబోతున్నాయి. గిట్లాంటి టైంలో ప్రజలకు ఆయుధాలు ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించడం కొంచెం చర్చానీయాంశంగా కూడా మారింది. ఆయుధ లైసెన్సుల కోసం ప్రజల నుంచి మస్తు దరఖాస్తులు వచ్చినాయట. అధికారులు వాటిని పరిశీలించి ఎవరికి ఇవ్వాలా, ఎవరికి ఇవ్వకూడదు, ఎవరికి ఇస్తే ఆత్మరక్షణ కోసం ఉపయోగిస్తారు, ఎవరికి ఇస్తే ఎదుటోని చంపడం కోసం ఉపయోగిస్తాడు అనేది ఆశితూషి ఆయుధాలకు సంబంధించిన లైసెన్స్ ఇవ్వబోతున్నట్టుగా himanta biswa sarma అయితే తెలియజేసిండ్రు. అంటే ఇంకో నాలుగైదు నెలల్లో ఎలక్షన్స్ వస్తాయని తెలిసి బహుభార్యత్వానికి సంబంధించి చట్టం తీసుకురావడం, అలా చేసుకుంటే ఏడు సంవత్సరాల జైలు శిక్ష వేస్తామని చెప్పడం, అలాగే బార్డర్లో ఉన్న ప్రజలకి అవసరం అనుకుంటే ఆయుధ లైసెన్స్ ఇస్తామని చెప్పడం, ఇవన్నీ కూడా కొన్ని కఠిన నిర్ణయాలు. అవి ప్రజలలో ఎలా వెళ్తాయో కూడా తెలియదు. ఇక ఎస్పెషల్లీ బహుభార్యత్వానికి సంబంధించి ఒక వర్గం చెప్పాల్సిన అవసరం ఏముంది, ఇక వాళ్ళకు మస్తు మంట ఉంటుంది, వాళ్ళకి బేసిక్గా బీజేపీ అంటే పడదు, అలాంటిది ఇలాంటివి చేస్తే ఇక ఏముంటుంది, నిప్పుల మీద నడిచినట్టు కయ్య కయ్య ఎగురుతుంటారు. మరి వీళ్ళంతా ఎట్లా రిసీవ్ చేసుకుంటారు, ఈ ధైర్యం ఏంది, అస్సాంలో ఏం జరగబోతుంది రేపు ఎలక్షన్స్లో అనేది మాత్రం మస్తు చర్చ జరుగుతోంది. సరే, ఏదేమైనా ఆ ఓటు బ్యాంకు రాజకీయాలు కాదు, ప్రజాక్షేత్రంలో ప్రజలకు ముఖ్యంగా మహిళలకు సరైన న్యాయం అందించడమే బాధ్యత అని వ్యవహరిస్తున్న himanta biswa sarma సర్కార్ మీద మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ చాలా మందికి చెప్తున్నామండి, వీడియోస్ చూస్తున్న వాళ్ళకు R voice, R voice political రెండు మన ఛానల్సే. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్స్ ఈ ఛానల్స్కి కొండంత బలాన్ని ఇస్తాయి, ఇంకా మంచి మంచి కంటెంట్ తీసుకురావడానికి ఉత్సాహాన్ని ఇస్తాయి. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. కొంతకాలం ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతనందించండి. ఎస్పెషల్లీ సహాయం చేస్తున్న ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. ఈరోజు మీ సహాయం లేకపోతే ఆల్రెడీ అప్పుల్లో ఉన్న ఆర్ వాయిస్ ఇంకా అప్పుల్లో కుదేలైపోయేది. మీరు చేస్తున్నారు, దాంతోనే కొంత గెటాన్ అవ్వగలుగుతున్నాం. కానీ ప్లీజ్ మీ సపోర్ట్ అనేది ఇప్పుడు మాకు అనివార్యం, చేస్తారు అని ఆశిస్తున్నాం. చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, దాని ద్వారా కూడా సహాయాన్ని అందించవచ్చు. చాలామంది వ్యాపారస్తులు ఉన్నారు, ఒక్క యాడ్ ద్వారా ఆర్థికంగా ఈ ఛానల్కి స్థిరత్వాన్ని ఇవ్వచ్చు. సో యాడ్స్ కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.